Hi friends, welcome to Shorthand Hub channel. నేను మీ హరినాగానంద్, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా AP high court notification 2025 ఏదైతే లోయర్ జ్యుడిషియరీకి సంబంధించినటువంటి ఇచ్చిన పోస్టుల్లోని copyist, junior assistant, attender, process server, drivers వాళ్ళ యొక్క డ్యూటీస్ ఏంటి, ఆ పోస్ట్ వాళ్ళ అడ్వాంటేజెస్ ఏంటి, తర్వాత వాళ్ళకు వచ్చే ప్రమోషన్స్ ఏంటి, అలాగే టెక్నికల్ ఏదైతే సబ్జెక్ట్స్ వీళ్ళు సర్వీస్లో ఉండి నేర్చుకోవడం ద్వారా కూడా ప్రమోషన్ ఛానల్ ఎలా ఉంటుందనే దాని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మనము షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాము. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో మనం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే తక్కువ కాంపిటీషన్స్తో ఈ షార్ట్ హ్యాండ్ స్కిల్ నేర్చుకున్న వారు త్వరగా ప్రమోషన్స్ కానీ జాబ్స్ కానీ పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు కానీ మీ మిత్రులకు కానీ తెలియచేయండి. నేను ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు కూడా అందిస్తున్నాను గత 20 సంవత్సరాల నుంచి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు మిగతా డీటెయిల్స్ అన్ని కూడా వాట్సాప్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోండి. వాట్సాప్ నెంబర్ కూడా కింద నేను ఇస్తాను, ఎవరు కాల్ చేయవద్దు, మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. సో మనం ఏదైతే ఫస్ట్ కాపీయిస్ట్ గురించి తెలుసుకుందాము. So copyist nature of work ఏంటంటే వాళ్ళకి టైపు క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఏదైతే స్టెనోగ్రాఫర్సు తయారు చేసినటువంటి జడ్జిమెంట్స్కి సంబంధించినటువంటి కాపీస్ అవి తయారు చేయడంలో వాళ్ళ వర్క్ అనేది ఉంటుంది పూర్వకాలంలో. కానీ ఇప్పుడు కంప్యూటర్స్ అనేది వచ్చేసిన తర్వాత కొంతవరకు టైపిస్ట్కి అలాట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కాపీస్ తీయటం ఇవన్నీ కూడా టైపిస్ట్ కొన్ని కోర్టులలో చేస్తూ ఉన్నారు. అయితే ఏంటంటే కొన్ని డిస్టిక్స్లో, కొన్ని కోర్టుల్లో అక్కడ ఉండేటువంటి స్టాఫ్ని బట్టి నేచర్ ఆఫ్ వర్క్ కూడా మారిపోతూ ఉంటుంది. అల్టిమేట్గా ఆ కోర్టుకు సంబంధించినటువంటి జడ్జి గారు ఏ వర్క్ అయితే చేయమంటారో ఆ వర్క్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే టైపిస్ట్కి సపరేట్ టైపిస్ట్ డ్యూటీ ఉంటుంది, స్టెనోగ్రాఫర్కి స్టెనోగ్రాఫర్ డ్యూటీ ఉంటుంది. అలాగే కాపీయిస్ట్కి వచ్చేటప్పటికి వీళ్ళకి ఏదైతే స్టెనోగ్రాఫర్ తయారు చేసినటువంటి జడ్జిమెంట్స్ యొక్క కాపీస్ కోసం అడ్వకేట్స్ సిఎస్ అని వేస్తూ ఉంటారు. అంటే కాపీ అప్లికేషన్ అని చెప్పేసి అది వేస్తూ ఉంటారు. అది వేసినప్పుడు వాళ్ళు ఆ కాపీ తయారు చేసి దాన్ని అడ్వకేట్కి కోర్టు నుంచి అఫీషియల్గా అందించడం అనేది జరుగుతుంది. దాన్నే ఈ కాపీయిస్టులు వీళ్ళు తయారు చేస్తూ ఉంటారు దీనికి సంబంధించిన వర్క్స్. కానీ ఏంటంటే కంప్యూటర్స్ అవి బాగా అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ కాపీయిస్టు పోస్ట్ అనేది వర్క్ బెంచ్ క్లర్క్కి అటాచ్ చేయటం, లేకపోతే వేరే బ్రాంచ్కి అటాచ్ చేసి వాళ్ళని ఆ వర్క్ కూడా చేయమని చెప్పడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. ఎందుకంటే కాపీస్ అనేవి పూర్వకాలంలో టైప్ మీద టైప్ చేయటం కాబట్టి కాపీస్టులు మరలా వాటిని టైప్ చేసి అంతా ఇచ్చేవాళ్ళు, ఎన్ని కాపీలు కావాలంటే అన్ని కాపీలు. ఇప్పుడు కాపీస్ అనేది ఈజీగా తీసుకోవటం అనేది వచ్చేసిన తర్వాత కాపీయిస్ట్ డ్యూటీ అనేది కాస్త కనుమరుగైపోతూ ఉంది. అయినప్పటికీ కూడా వీళ్ళని కోర్టులో ఉన్నటువంటి బెంచ్ క్లర్క్గా కానీ, అకౌంట్స్కి కానీ, లేకపోతే అదర్ పర్సన్స్కి కానీ ఆ కోర్టు యొక్క జడ్జి గారి యొక్క ఆ పరిస్థితిని బట్టి కూడా వీటిని అలాట్ చేయడం అనేది జరుగుతుంది. సో వీళ్ళు ఈ కాపీయిస్టు ఏదైతే ఈ జడ్జిమెంట్స్కి సంబంధించి రిజిస్టర్స్ కూడా కొన్ని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. వాటిలో క్లియర్గా ఎవరు ఎప్పుడు అప్లై చేశారు, ఎప్పుడు కాపీ ఇచ్చాము, వాళ్ళకి ఎప్పుడు వెళ్ళింది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఆ సర్టిఫైడ్ కాపీస్లో వాళ్ళు మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఏదైతే ఈ జడ్జెస్ అలాట్ చేసినటువంటి వర్క్స్ని మనం అటెండ్ అవ్వాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో కొన్ని కోర్టుల్లో కొన్ని రకాలైనటువంటి పరిస్థితులు ఉంది. దీనికి వీళ్ళ జీతంతో పాటు డిఏ, హెచ్ఆర్ఏ అలాంటి అలవెన్సెస్ కూడా వీళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఏ వర్క్ అలాట్ చేస్తే ఆ వర్క్ చేసేటట్టు ఉండాలి. ఎవరైతే టెక్నికల్ క్వాలిఫికేషన్స్ టైప్ కానీ షార్ట్ హ్యాండ్ కానీ ఇలాంటివి ఎక్వైర్ చేస్తారో వాళ్ళు ప్రమోషన్ ఛానల్ దాటి తొందరగా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. అలా కాని పక్షంలో ఎటు 5 or 6 years పైన కూడా పట్టేటువంటి అవకాశం ఉంది. సపోజ్ మీరు టెక్నికల్ క్వాలిఫికేషన్ ఎక్వైర్ చేశారనుకోండి, ఇమీడియట్గా టైపిస్ట్కో స్టెనోగ్రాఫర్కో వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో అలా ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉండి చేసుకోవాలనుకుంటారో వాళ్ళు దీనికి సంబంధించి ఎక్వైర్ చేయటం అనేది మంచిదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. సో కాపీయిస్ట్ పోస్ట్ అనేది చాలా చక్కగా ఉంటుంది జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో. టైపిస్టు స్టెనోగ్రాఫర్ పోస్టుల కంటే కూడా బాగానే ఉంటుంది, కానీ జీతం వచ్చేసరికి కొద్దిగా తక్కువ కాబట్టి దానికి తగ్గట్టు వర్క్ అనేది ఉంటుంది. తర్వాత జూనియర్ అసిస్టెంట్. జూనియర్ అసిస్టెంట్ వచ్చేటప్పటికి వీళ్ళు crucial administrative and clerical support అనేది వీళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే వీళ్ళు ఫైల్ మేనేజ్మెంట్ చేయాల్సి ఉంటుంది, కరస్పాండెన్స్ చేయాల్సి ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ సపోర్ట్ ఉంటుంది, అలాగే కోర్టు సపోర్ట్ ఉంటుంది, డేటా ఎంట్రీ అండ్ రికార్డ్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి కూడా వీళ్ళు చేయించాల్సి ఉంటుంది. అలాగే కోఆర్డినేషన్ అనేది మిగతా స్టాఫ్తో అంటే టైపిస్ట్తో అలాగే స్టెనోగ్రాఫర్తో వీళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటూ వర్క్ చేస్తారు. Typist, court officer, typist, clerk వచ్చేసరికి బెంచ్ క్లర్కు, అలాగే స్టెనో, వీళ్ళ ముగ్గురు కూడా ఎక్కువ అటాచ్మెంట్స్ ఉంటాయి. వీళ్ళ ముగ్గురు కూడా వర్క్లో డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంటుంది కాబట్టి ఎవరి వర్క్ వాళ్ళు ముగ్గురు కలిసి చేసుకుంటేనే అది కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళు అవి చేయాల్సి ఉంటుంది. ఈ ఫైల్ మేనేజ్మెంట్ కింద organising files, tracking, maintaining physical, digital ఇవన్నీ కూడా వీళ్ళు చేయాల్సి ఉంటుంది. అలాగే దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. కొంతమందిని అకౌంట్స్ వింగ్లో వేస్తారు, కొంతమందిని డైరెక్ట్గా పబ్లిక్ కోర్టులో డ్యూటీస్కి వేస్తారు. ఈ పబ్లిక్ కోర్టులో డ్యూటీస్కి వేసిన వాళ్ళు ఉదయం 10:30 నుంచి సాయంకాలము 5 కోర్ట్ అవర్స్ ముగిసేంత వరకు కూడా వీళ్ళు కోర్టులోనే ఉండి ఆ ట్రయల్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా వీళ్ళు నోట్ చేసుకొని దానికి సంబంధించినటువంటి ఎగ్జిబిట్స్ మార్క్ చేయటం కానీ, దానికి సంబంధించి హియరింగ్లో సపోర్ట్ చేయటం కానీ జడ్జి గారికి ఇలాంటివన్నీ కూడా చేస్తారు. తర్వాత డేటా ఎంట్రీ, వాటికి సంబంధించినటువంటి ఎంట్రీస్ అప్లోడ్ చేయించటము ఇవన్నీ కూడా వాళ్ళు చేయటం అనేది జరుగుతుంది. సో కోఆర్డినేషన్గా వీళ్ళు వర్క్ చేయాల్సి వస్తుంది. స్మూత్ ఫంక్షనింగ్ ఆఫ్ the కోర్టుకి వీళ్ళు రిజిస్ట్రీకి వీళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. వీళ్ళు అకౌంట్స్ బ్రాంచ్లో వేయచ్చు, లేకపోతే పబ్లిక్ కోర్టులో వేయచ్చు. ఆ కోర్టు యొక్క పరిస్థితి, ఆ జిల్లా యొక్క పరిస్థితి, స్టాఫ్ని బట్టి కూడా ఈ వర్క్ అనేది మారుతూ ఉంటుంది. అంటే పే బిల్స్ తయారు చేయటము, అలాగే మిగతా కొన్ని సంబంధించినటువంటి వర్క్ అటెండ్ అవ్వటం అనేది ఉంటుంది. అది ఆ కోర్టు యొక్క ఆఫీస్ ఆర్డర్ వేస్తారు జడ్జి గారు, దాని ప్రకారం మనం చేయాల్సి ఉంటుంది. వీళ్ళకి కూడా ప్రమోషన్ ఛానల్ అనేది సీనియర్ అసిస్టెంట్ అనేది వస్తుంది. పాత రోజుల్లో చాలా 10 years 15 years పట్టేవి. ఇప్పుడు కొద్దిగా సెట్టి కమిషన్ అని చెప్పేసి కమిషను జ్యుడిషియరీలో ఎక్కువ వర్క్ వీళ్ళు చేస్తున్నారు, ప్రమోషన్స్ రావట్లేదనే ఉద్దేశంతో ఆ కమిషన్ అనేది ఇవ్వటం జరిగింది. దాని ద్వారా కూడా కొద్ది తొందరగా కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. అయితే ఏంటంటే ఇది నాన్ టెక్నికల్ పోస్ట్ కాబట్టి వీళ్ళు కనుక టెక్నికల్ పోస్ట్ కనుక అక్వైర్ చేసినట్లయితే సర్టిఫికేట్స్ ఇమీడియట్గా ప్రమోషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కాబట్టి ఇమీడియట్గా టైపిస్ట్ కానీ లేకపోతే స్టెనోగ్రాఫర్ కానీ వచ్చినట్లయితే వీళ్ళు కన్వర్ట్ అవ్వచ్చు. అలాగే స్టెనోగ్రాఫర్ పోస్ట్ వస్తే యూడీసీ వచ్చేసినట్టే, అంటే మినిమం ఎక్వైర్ చేశారంటే 2-3 ఇయర్స్లో సర్టిఫికేట్ అనేది వస్తే ఇమీడియట్గా వాళ్ళకి ప్రమోషన్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఏదైనా సరే టెక్నికల్ అనేది ఎక్వైర్ చేయడం ద్వారా కూడా మిగతా ప్రమోషన్ ఛానల్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే కోర్టు సపోర్ట్లో ఈ జూనియర్ అసిస్టెంట్స్ ఎక్కువ పార్టిసిపేట్ అనేది చేస్తారు. సో వీళ్ళ డ్యూటీస్ అలా ఉంటాయి. ఏదైనప్పటికీ ఏ కోర్టు డ్యూటీ అయినా సరే చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. పనిష్మెంట్స్ అనేవి తప్పు చేస్తే ఖచ్చితంగా కూడా చాలా సివియర్గా ఉండేటువంటి అవకాశం ఉంది. జ్యుడిషియల్లో ఏ పోస్ట్ అయినా సరే అలాగే ఉంటుంది. ఈవెన్ అటెండర్ దగ్గర నుంచి ఏ పోస్ట్ అయినా సూపరింటెండెంట్ పోస్ట్ అయినంత వరకు కూడా. సో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఇది ఉంటుంది. వర్క్ మటుకు చాలా హెవీగా ఉంటుంది. వీళ్ళకి సంబంధించి తీసుకున్న శాలరీకి అంతవరకు వాళ్ళకి డబుల్ శాలరీ ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పేసి చెప్పచ్చు. అలా అంత వర్క్ అనేది కోర్టులలో కామన్గా ఉంటుంది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. So next post attender. Attender అనేటప్పటికి వీళ్ళకి కోర్టు డ్యూటీసు ఒక్కొక్క డిస్ట్రిక్ట్స్లో ఒక్కొక్క కోర్టును బట్టి డ్యూటీస్ అనేది ఉంటాయి. సో ఉదయం 8 to 8 court duties ఉంటాయి. కోర్టుకి బంగ్లాకి ఇలా డ్యూటీస్ వీళ్ళకి చేంజ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి సపరేట్ యూనిఫామ్ ఉంటుంది. ఆ యూనిఫాము ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి గవర్నమెంట్ క్లాత్ అవన్నీ ఇస్తుంది. అవి కుట్టుకోవడానికి కూడా డబ్బులు కానీ లేకపోతే వాళ్ళే ఒక ఏజెన్సీకి ఇచ్చి కుట్టించడం కానీ ఇలాంటివి జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఈ 2 ఇయర్స్ వాళ్ళు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా కూడా డ్యూటీలో యూనిఫామ్తోనే మీరు తిరగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి కోర్టును బట్టి కూడా నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి. ఒక వారం నైట్ డ్యూటీ, ఒక వారం డే డ్యూటీ అలా ఉంటుంది. కొన్ని చోట్ల అయితే బంగ్లాస్లో కూడా మీరు నైటు స్పెండ్ చేయాల్సినటువంటి సమయం ఉంటుంది. అది ఆ కోర్టును బట్టి జిల్లాను బట్టి కూడా మారుతూ ఉన్నాయి. సో కోర్టులో ఉండే స్టాఫ్ ఎక్కువ మంది ఉంటే ఒక రకంగా, కొంత తక్కువ మంది ఉంటే ఒక రకంగా అనేది అక్కడ ఉండే పరిస్థితిని బట్టి ఉంటుంది. దానికి మనం చెప్పడానికి అవకాశం ఉండదు. అదే మినిమం ఒక 5 to 10 years లోపల కనుక ఈ పోస్ట్కి ప్రమోషన్స్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో వీళ్ళకి నెక్స్ట్ ప్రమోషన్ ఏంటంటే ప్రాసెస్ సర్వర్ అని ఇస్తారు. సో ఇవేంటంటే ఇప్పుడు ఈ అటెండర్ అనేది వీళ్ళు కోర్టు డ్యూటీ చేయాలి, బంగ్లా డ్యూటీస్ చేయాలి. అదే next process server next promotion 5 or 6 years బట్టి లోపల రావచ్చు. ఆ డిస్ట్రిక్ట్ని బట్టి వచ్చినప్పుడు ఆ డ్యూటీస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. అప్పుడు ఓన్లీ వాళ్ళు బంగ్లా డ్యూటీస్, అదర్ డ్యూటీస్ మాత్రమే చేస్తారు. బంగ్లా డ్యూటీస్ ఉండవు, only court duties, other duties మాత్రమే చేస్తారు. అలా ఉంటుంది. ఆ షిఫ్టింగ్ సిస్టమ్ అనేది వీళ్ళ దగ్గర ఉంటుంది. అక్కడ ఉండే స్ట్రెంత్ని బట్టి, జడ్జి గారి యొక్క ఆఫీస్ ఆర్డర్ బట్టి అక్కడ గార్డ్ డ్యూటీనా, బంగ్లా డ్యూటీనా, లేకపోతే కోర్టు డ్యూటీనా, ఇలా డ్యూటీస్ ఏంటనేది ఉంటుంది. వీళ్ళు యూనిఫామ్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించి కూడా ఏదైనా సరే తప్పు కనుక జరిగితే చాలా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వర్క్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు కనుక ఎవరైనా టెక్నికల్ క్వాలిఫికేషన్ కనుక ఎక్వైర్ చేసినట్లయితే మీకు కూడా ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. టైప్ కానీ షార్ట్ హ్యాండ్ కానీ ఏదైనా నేర్చుకున్నట్లయితే మీరు తొందరగా పైకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది క్లరికల్ సైడ్. అలాగే నెక్స్ట్ పోస్టు ప్రాసెస్ సర్వర్. వీళ్ళు అటెండర్ నుంచి ప్రాసెస్ సర్వర్ అవుతారు. సో వీళ్ళకి కోర్టు డ్యూటీసు, పేపర్ డ్యూటీస్ అనేది ఉంటాయి. అంటే కోర్టు ఏదైనా ఒక కేసులో ఒక సమన్ అనేది ఇచ్చితే అది కన్సర్న్ పార్టీకి అందజేసి వాళ్ళ చేత సంతకం అది పెట్టించుకొని అవన్నీ తీసుకొని వస్తారు. సో వీళ్ళకి సంబంధించినటువంటి పేపర్స్ డ్యూటీ, అలాగే బిల్స్, ట్రెజరీసు, ఇలాగా కోర్టు డ్యూటీసు. ప్రాసెస్ సర్వర్ కంటే అటెండర్ కంటే ప్రాసెస్ సర్వర్ డ్యూటీస్ కొద్దిగా తక్కువగా ఉంటాయి, కొద్ది బాధ్యత తక్కువగా ఉంటుంది, కొద్ది ప్రయారిటీ కూడా ఉంటుంది. వీళ్ళకి దగ్గర దగ్గర ఒక 8 years అట్లా ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఆర్ జూనియర్ అసిస్టెంట్ కానీ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళకి కూడా యూనిఫామ్ అనేది ఉంటుంది. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్కి ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే దాంట్లో ఆ పోస్ట్కి కొద్దిగా ప్రయారిటీ ఉంటుంది. అదే క్వాలిఫికేషన్ బాగా ఉండి ఎక్కువ నాలెడ్జ్ ఇన్ ఇంగ్లీష్ ఉన్నవాళ్ళు జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కొద్దిగా స్టడీ తక్కువగా ఉన్నవారు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్కి చేస్తారు. ఆ పోస్ట్కి కొద్దిగా ఫీల్డ్లో తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని పోస్ట్కి కూడా మంచి ప్రయారిటీ అనేది ఉంటుంది. వీళ్ళకి కూడా యూనిఫాము 2 yearsకి ఒకసారి, లేకపోతే అలాగే దానికి సంబంధించినటువంటి క్యాష్ కానీ లేకపోతే కుట్టించడం కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ అనేది బేర్ చేస్తూ ఉంటుంది. వీళ్ళ డ్యూటీస్ అటెండర్ కంటే కూడా కొద్దిగా బాగుంటాయి. సో కాబట్టి అటెండర్ ఎవరైనా ఉన్నవాళ్ళు వెంటనే దాన్ని మీరు ప్రమోషన్ ఛానల్ మీద కనుక ఎక్వైర్ చేసుకుంటే సర్టిఫికేట్స్ వీటికి సంబంధించి ప్రమోషన్ తొందరగా వచ్చేటువంటి అవకాశం ఉంది. లాస్ట్గా డ్రైవర్ పోస్ట్. ఈ డ్రైవర్ పోస్టులు అనేవి కొంతమంది జడ్జెస్కి గవర్నమెంట్ అనేది ఈ కార్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది ఆ డ్రైవర్ డ్యూటీసు. సో ప్రతిరోజు కూడా కన్సర్న్ జడ్జిని బంగ్లా నుంచి ఆఫీస్కి తీసుకురావటం, ఆఫీస్ నుంచి ఇంటికి తీసుకెళ్ళటం, ఇది వాళ్ళ డ్యూటీగా ఉంటుంది. ఆ జిల్లాలో ఎన్ని కార్స్ ఉన్నాయో గవర్నమెంట్ కార్సు వాటికి సంబంధించినటువంటి డ్యూటీస్ చేస్తారు. కొన్ని కార్స్ లేని చోట వేరే కోర్టులకు వేసేసి అదర్ డ్యూటీస్ కూడా చేయిస్తారు వీళ్ళకి. అంటే ఏంటంటే మీరు ఏ కోర్టు అనేది వేస్తారో ఆ కోర్టుకు సంబంధించి వాళ్ళు ఆఫీస్ ఆర్డర్ వేసి మీకు డ్యూటీస్ అనేది అలాట్ చేస్తారు. చాలా వరకు కూడా డ్రైవర్కి సంబంధించినటువంటి డ్యూటీసే మీకు అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. వేరే అదర్ డ్యూటీస్ అనేది అలాట్మెంట్ చేయడం జరగదు. దీనికి సంబంధించి మీకు కూడా యూనిఫామ్ ఉంటుంది, అది కూడా గవర్నమెంట్ అనేది ఇస్తుంది. దీనికి అలవెన్స్ కూడా డ్రైవర్ అలవెన్స్ అనేది ఇస్తారు, 1500 దాకా ఉండొచ్చు. మీకు ఈ డ్రైవర్స్కి ఈ డ్యూటీసే కాకుండా జడ్జెస్ ఎక్కడికన్నా క్యాంప్కి వెళ్ళినప్పుడు అఫీషియల్ డ్యూటీ మీద మీరు కూడా వాళ్ళతో పాటు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి కూడా మీకు అలవెన్స్ అనేది వస్తుంది, ఎందుకంటే మీరు డ్యూటీ చేశారు కాబట్టి. అలాగే వీళ్ళకి నెక్స్ట్ ప్రమోషన్ వచ్చేసేసి జూనియర్ అసిస్టెంట్ బిలో 5 years, అంటే మామూలుగా మినిమం 3 years 4 years లోపల వస్తుంది. మ్యాక్సిమం వచ్చేసరికి 5 years లోపల ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ శెట్టి కమిషన్ ద్వారా కూడా ఈ పోస్టులన్నిటికీ కూడా వీటికి మంచి ప్రయారిటీ అనేది పెంచడం జరిగింది. పూర్వం రోజుల్లో చాలా తక్కువగా ఉండేవి, వీటికన్నిటికీ కూడా శాలరీస్ ఇవన్నీ కూడా పెంచారు. అయితే ఈ డ్రైవర్గా ఉన్నవారు టైప్ కానీ షార్ట్ హ్యాండ్ కానీ ఎక్వైర్ చేసినట్లయితే మీరు టైపిస్ట్ గాను లేకపోతే జూనియర్ అసిస్టెంట్ స్టెనోగ్రాఫర్గా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది తక్కువ పీరియడ్లో. సో ప్రమోషన్ ఛానల్ కూడా కరెక్ట్గా ఉంటుంది మనం ఎక్వైర్ చేసేదాన్ని బట్టి. అలాగే ఏదైతే ఈ డ్రైవింగ్ సమయంలో ఎటువంటి రిస్క్ జరిగినా కూడా మీ మీద ఆ బాధ్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ జాగ్రత్తగా డ్రైవ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, ఎందుకంటే మీది టెక్నికల్ స్కిల్ కాబట్టి రోడ్డు మీద మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా కొన్ని జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వీళ్ళు డ్యూటీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి ప్రమోషన్ ఛానల్ కూడా చక్కగానే ఉంది. సో మీరు సర్టిఫికేట్స్ ఎక్వైర్ చేయడం ద్వారా కూడా, క్వాలిఫికేషన్స్ ఎక్వైర్ చేయడం ద్వారా కూడా ఇవన్నీ కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో మనము ఈ వీడియోలో copyist, junior assistant, attender, process server, డ్రైవర్కి సంబంధించిన డ్యూటీస్, అడ్వాంటేజెస్ తెలుసుకున్నాము. సో ఏదైనా టెక్నికల్ క్వాలిఫికేషన్ ఎక్వైర్ చేయడం ద్వారా కూడా వీటికి సంబంధించినటువంటి ప్రమోషన్స్ త్వరగా పొందేటువంటి అవకాశం ఉంది. ఎవరైనా షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్కి సంబంధించి పర్సనల్ ట్రైనింగ్ కావాల్సినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ అవి ఇస్తాను, మీరు అక్కడి నుంచి కూడా వచ్చి జాయిన్ అయ్యి అన్ని తీసుకోవచ్చు. Thank you.